Praise the lord అందరికీ. ఈ సంవత్సరం దేవుడు మన కోసము పాస్టర్ ప్రిన్స్ గారి ద్వారా ఇచ్చిన వాగ్దానాన్ని తెలుగులో చూద్దాము. దేవుడు మన జీవితాల్లో ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడు మనకి ఒక దర్శనం ఇవ్వడం ద్వారా ప్రారంభిస్తాడని పాస్టర్ గారు చెప్తున్నారు. మనము బైబిల్లో చూసినట్లయితే దేవుడు మోషేతో మందసాన్ని నిర్మించేటప్పుడు తన గురి దాని గురించి చెప్పాలి అనుకున్నప్పుడు తనకి నార్మల్గా ఇలా చెయ్యాలి అని ఆజ్ఞాపించడమే కాకుండా తనని తన దగ్గరికి పిలుచుకొని పర్వతము పైకి రమ్మని ఎలా నిర్మించాలి అనే దాన్ని చాలా వివరంగా చెప్పాడు అని నిర్గమకాండం ఇరవై ఐదు నలభైలో మనం చూస్తామని పాస్టర్ గారు అంటున్నారు. అందుకే దేవుడు మనకి కూడా ఈ సంవత్సరము ఆయన యొక్క వాగ్దానాన్ని ఏంటో తెలుసుకోవడం చాలా అవసరము అని పాస్టర్ గారు అంటున్నారు. మనం కొత్త సంవత్సరంలో మనకు అడుగు పెడుతున్నప్పుడు సంఘముగా దేవుడు మనకి మన కోసం ఎటువంటి దర్శనాలు లేకపోతే వాగ్దానాలు సిద్ధపరిచాడో మరియు మన కోసం ఎటువంటి కార్యాలను చేయబోతున్నాడో తెలుసుకోవడం చాలా అవసరమని పాస్టర్ గారు అంటున్నారు. మన తండ్రి అయిన దేవుడు ఈ సంవత్సరం మన కోసము ఒక కొత్త దర్శనం కలిగి ఉన్నాడు. అంతేకాకుండా గత సంవత్సరంలో మనకి ఇచ్చిన వాగ్దానాలు కావచ్చు, ఆశీర్వాదాలు కావచ్చు, ఇంకా నెరవేరవు అని అర్థం కాదు అని పాస్టర్ గారు అంటున్నారు. మన దేవుడు చాలా గొప్పవాడు. అందుకే ఎల్లప్పుడూ మన కోసము ఉన్న వాగ్దానాలను కాకుండా ఇంకా కొత్త వాగ్దానాల్ని మనకి జోడిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. గత సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానాలు కొట్టివేయని అవసరం లేదు, వాటిని నిరుపయోగం అని కూడా మనం అను అనుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే నమ్మి వాటిని మన ప మన పరిస్థితిపై పలుకుతామో అవి కూడా నూరంతలుగా ఇప్పుడు కూడా మన జీవితాల్లో కార్యాలు చేస్తాయని పాస్టర్ గారు అంటున్నారు. బైబిల్లో ప్రతి భాగము దైవికంగా ప్రేరేపించబడింది. అంతే అంతేకాకుండా లేఖనాల్లో ప్రస్తావించబడిన సంఖ్యలు కూడా ఇప్పుడు ఒక లోతైన ఆధ్మా ఆధ్యాత్మిక అర్థాలు కలిగి ఉన్నాయని పాస్టర్ గారు అంటున్నారు. బైబిల్లో సత్యాలు, లోతైన మర్మాలు చాలా చెప్పగలవు. ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే ఒకటి అనే నెంబర్కి బైబిల్ ప్రకారము ఐక్యత అని సూచిస్తుంది, రెండు ఒప్పందాన్ని సూచిస్తుంది, మూడు పునరుత్థాన్ని సూచిస్తుంది, నాలుగు భూమి యొక్క నాలుగు దిక్కులను సూచిస్తుంది, ఐదు కృపని చూపి సూచిస్తుంది, ఆరు మనిషి మనిషి ఎలా ఉంటాడు, మనిషి దేవుడు సృష్టించిన ఆరో దినాన్ని కాబట్టి దాన్ని సూచిస్తుంది అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు అడగవచ్చు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంఖ్యలకు సంబంధం ఏమిటి అని. ఏంటి అంటే మనం చూసినట్లయితే ఐదుతో ఐదును గుణిస్తే ఇరవై ఐదు వస్తుంది. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు, ఐదు అంటే కృపను సూచిస్తుంది కాబట్టి ఈ సంవత్సరం మన జీవితంలో మన పరలోకపు తండ్రి కృపను, కృప యొక్క గొప్పగా మనకి కృపపై కృపని అంటే గొప్పగా ఎంతో గొప్ప కృపని మనపై కుమ్మరించాలని కోరుకుంటున్నాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుడు ఈ సంవత్సరంలో మనం ఎప్పుడూ లేని చూడని విధంగా గొప్ప ఆశీర్వాదాలను, గొప్ప కార్యములను చేయబోతున్నాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించమని ఆయనకు మొరపెట్టుకోవాలని కోరుకుంటున్నాడు. మనల్ని మొదటి మొదటి దినవృత్తాంతంలో నాలుగు తొమ్మిది నుంచి పదిలో చూసినట్లయితే అక్కడ యబ్బేజు ఎలాగైతే తన కోసం దేవుని ప్రార్థించాడో, చాలామంది అది చాలా స్వార్థపూరితమైన ప్రార్థన, అలా ప్రార్థించకూడదు అని అంటారు. కానీ పాస్టర్ గారు అంటున్నారు తప్పేమీ లేదు, బైబిల్లో దేవుడు దాన్ని లిఖించాడంటే మన కోసం మనము కూడా ప్రార్థించుకోవటంలో తప్పేమీ లేదు అని పాస్టర్ గారు అంటున్నారు. ఈ వాక్యానికి ముందు మనం బైబిల్లో చూసినట్లయితే తర్వాత వచనాలు యూదా వంశస్థుల పేర్లను మాత్రమే సూచిస్తాయి. ఈ వంశావళిలో యబ్బేజు ప్రార్థనను ఉంచడం చాలా ముఖ్యమని పాస్టర్ గారు అంటున్నారు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు ఉద్దేశపూర్వకంగా యబ్బేజు పేరును అక్కడ ప్రస్తావించాడు. యబ్బేజు అంటే మనందరికీ తెలుసు, బాధ, దుఃఖము అనే అర్థం వస్తుంది. కానీ అతను అంత దుఃఖంలో ఉండి కూడా తన ప్రార్థనలో దేవుని నాలుగు విషయాలు అడిగాడు. ఏంటి ఆ నాలుగు విషయాలు? మొదటిది ఏంటిదంటే, ఓ దేవా, నువ్వు నన్ను సమృద్ధిగా ఆశీర్వదించు. రెండోది, నా సరిహద్దులను విస్తరించు, విజయాన్ని మరియు వృద్ధిని దయచేయి అని అడిగాడు. మూడోది వచ్చి, నీ హస్తము నాతో ఎప్పుడూ తోడుగా ఉంచు, అంటే దేవుని కృప అనుగ్రహము నాతో తోడుగా ఉండాలని మూడవ విధం మూడోదిగా ఆయన అడిగాడు. నాలుగోది, నాకు ఏ హాని జరగకుండా నన్ను కాపాడు, దైవికమైన రక్షణ గురించి అడుగుతాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. హిబ్రూ భాషలో బరాక్ అంటే ఆశీర్వాదము అని అర్థము. అటువంటి ఒక మంచి ఆశీర్వాదాన్ని తనకి ఇవ్వమని యబ్బేజు అడిగాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. చాలామంది ఈ ప్రార్థనని తప్పుగా మాట్లాడతారు, కానీ లేఖనం మాత్రం దేవుడు తన ప్రార్థన అంగీ అంగీకరించినట్లుగా చెప్తుంది. మరియు యబ్బేజు కోరినవన్నీ దేవుడు అనుగ్రహించినట్లుగా వాక్యము చెప్తుంది అని పాస్టర్ గారు అంటున్నారు. అంటే వాస్తవానికి ఏంటి ఇక్కడ అర్థము? యబ్బేజు తన సొంతమైన సొంత బలం వైపు లేదా సహాయం కోసం ఇతరుల వైపు తిరగడం కంటే దేవుని వైపు తిరిగి అన్ని ఆశీర్వాదాలకు మూలముగా ఆయనను విశ్వసించాడు కాబట్టి తన సహోదరులందరికంటే గౌరవనీయుడిగా ఎంచబడ్డాడు అని వాక్యం చెప్తుందని పాస్టర్ గారు అంటున్నారు. ఈ వాక్యము మనకెంతో బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా దేవుడు మన ప్రార్థనకి సమాధానాన్ని ఇస్తాడని మనకి తెలియజేస్తుంది. కాబట్టి పాస్టర్ గారు అంటున్నారు, మనము కూడా ఇలానే మన కోసం ప్రార్థించుకోవాలి, మన ఆత్మీయ జీవితం గురించి ప్రార్థించుకోవాలి, మనం మన కోసము మనము ప్రార్థించుకోవాలి, అందులో ఏ తప్పు లేదు అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుడు మనకు ఇచ్చే ఆశీర్వాదాలు ఎప్పుడూ వ్యక్తిగత లాభం కోసం మాత్రమే కాకుండా దేవుడు ఎప్పుడు గొప్ప ఉద్దేశంతో మనల్ని ఆశీర్వదిస్తారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఉదాహరణకు మనకు ఇచ్చిన ఆర్థిక ఆశీర్వాదాలు మన ద్వారా అవసరంలో ఉన్న వారి అవసరాలను తీర్చడానికి అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు మన చుట్టూ ఉన్న వారిని మన జీవితంలో మన వల్ల ఆశీర్వదించబడినట్టు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. మనం కనుక మనకి ఇచ్చిన వాటిలో మన పక్కన ఉన్న వారిని కూడా ఆశీర్వదించితే దేవుడు అవన్నీ చూసి ఎంతగానో సంతోషించి మనల్ని ఇంకా అమృద్ధి సమృద్ధిగా ఆశీర్వదిస్తారని పాస్టర్ గారు చెప్తున్నారు.
స్వార్థపూరితమైన జీవితము జీవించటం కంటే కూడా మనల్ని ఆశీర్వదించమని ప్రార్థించటం తప్పు కాదు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మన ద్వారా దేవుడు ఎంతో మందిని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుని ప్రియమైన బిడ్డలారా, మీరు ఈ సంవత్సరము మీ అబ్ అబ్బాను అంటే మన తండ్రి అయిన దేవుణ్ణి ధైర్యముగా ప్రార్థించండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీ సొంత అవసరాల కోసం మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదకరంగా ఉండేలాగా ఆయన మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు అని నమ్మండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఈ నూతన సంవత్సరంలో మీ తండ్రి ప్రతి విషయంలోనూ మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించాలి అనే సత్యాన్ని మీరు గట్టిగా పట్టుకోవాలి అని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే ఈ సంవత్సరం దేవుడు ఇచ్చిన వాగ్దానము మూడవ రోజు. మూడవ రోజు యొక్క మర్మాన్ని మనం పూర్తిగా తెలుసుకొని దాన్ని అంగీకరించినప్పుడు మనల్ని దేవుడు మంచి స్థితిలో ఉంచు ఉంచుతాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మొదటి కొరింథీయులు పదిహేనో అధ్యాయము మూడు నాలుగులో చెప్పిన విధముగా, అలానే రెండవ పేతురు మూడవ అధ్యాయం ఎనిమిదో ఎనిమిదో వచనంలో చెప్పిన విధముగా దేవుని దృష్టిలో వెయ్యి సంవత్సరములు అంటే ఒక రోజు, ఒక రోజు అంటే వెయ్యి సంవత్సరములు. మన ప్రభువైన యేసు మరణించి దాదాపుగా రెండు వేల సంవత్సరములు అయింది. అంటే ఇప్పటికీ రెండు రోజులు మాత్రమే గడిచిపోయాయని పాస్టర్ గారు అంటున్నారు. మన ప్రభువు మరణము కేవలము ఒక చారిత్రాత్మక సంఘటన మాత్రమే కాదు. అంటే మనం పాత పుస్తకాల్లో చదివినట్టుగా, లేకపోతే మనం ఎప్పుడో విన్నట్టుగా అప్పుడెప్పుడో యేసుప్రభు చనిపోయాడంట, అలా కాకుండా దేవుని బిడ్డలకు ఒక ప్రవచనాత్మకం ప్రవచనాత్మకమైన గుర్తు కూడా అని పాస్టర్ గారు అంటున్నారు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఒకటి రెండులో చెప్పిన విధముగా యేసు ప్రభు మూడో రోజున తెల్లవారుజామున మృతుల్లో నుంచి లెగిచాడని మనం అక్కడ చూస్తాము. కాబట్టి ఆత్మీయంగా చెప్పాలి అంటే మనము మూడవ రోజు ప్రారంభంలోకి అడుగు పెడుతున్నాము. కాబట్టి ఈ సమయము మనకి జీవితంలో ఒక కొత్త నమ్మకాన్ని మరియు పునర్జీవనాన్ని కలిగిస్తుంది అని పాస్టర్ గారు చెప్తున్నారు. యెషయా ప్రవక్త ఆరో అధ్యాయము రెండు మూడు వచనాల్లో దీని గురించి మాట్లాడుతూ, నేడు మనము యేసు యొక్క పునరుత్థానంకు సాక్షులుగా ఉన్నాము. మనము మూడో రోజుకి పూర్తిగా అడుగు పెడుతూ దేవుడు మన కోసము సిద్ధపరిచిన విశ్రాంతిలోకి అడుగు పెడదాము అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన సన్నిధిలో జీవించటానికి, ఆయనతో నడవటానికి మరియు ఆయన మనకు వాగ్దానముగా ఇచ్చిన పునరుత్థానమైన జీవితాన్ని అనుభవించడానికి ఇది తగిన సమయము అని పాస్టర్ గారు చెప్తున్నారు. లేఖనాలు అన్నీ కూడా మూడో రోజున దేవుడు చేసిన కొన్ని గొప్ప కార్యాలను ఎలా పొందుపరిచాయి అని చూద్దాము. దేవుడు మన కోసం దాచిన వాగ్దానాలను ఎలా పొందుకోవాలి మరియు మన జీవితంలో వాటిని ఎలా అనుభవించాలో కూడా చూద్దామని పాస్టర్ గారు అంటున్నారు.
ఆధ్యాత్మిక పునర్జీవనము మరియు సువార్త ప్రచారము. యెషయా ప్రవర్త మూడవ రోజున జరిగే ఆధ్యాత్మిక పునర్జీవనం గురించి మాట్లాడుతున్నాడు. అహ యెహోషువ పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనము. ఈ సంవత్సరం దేవుడు సువార్త ప్రచారం కోసము నూతన అభిషేకాన్ని విడుదల చేస్తున్నాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు విశ్వాసంలో సువార్త ప్రకటించడానికి సిద్ధమైనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీరు మాట్లాడిన మాటలు ఎదుటి వారిపై ప్రభావం చూపే విధంగా చేస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఒకరితో ఒకరు దేవుని గురించి మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ ఆత్మీయ నేత్రాలు తెరవబడతాయని పాస్టర్ గారు చెప్తున్నారు. మరియు చాలామంది రక్షించబడతారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఈ మూడవ రోజు వాగ్దానంలో మనము నడుస్తున్నప్పుడు యేసు ప్రభు యొక్క నూతన అభిషేకాన్ని మనము చూస్తాము మరియు ఎన్నో ఆత్మలు రక్షించబడతాయి, రక్షించబడటం కూడా మనం చూస్తామని పాస్టర్ గారు అంటున్నారు. ఇంకా అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఇంకా కొన్ని చాలా కొన్ని విషయాలు దేవుడు మన జీవితాల్లో చేయబోతున్నాడు. ఇంకొకటి ఏంటంటే వివాహాలు వివాహాలు పునరుద్ధరించబడతాయి అని చెప్తున్నాడు. యోహాను రెండో రెండో అధ్యాయంలో కానానులో మూడవ రోజున ఒక వివాహం జరిగింది. అక్కడ యేసు ప్రభు నీటిని ద్రాక్షారసంగా మారుస్తాడని వాక్యం చెప్తుంది. ఈ సంవత్సరం దేవుడు మన సంఘంలోని వివాహాలను పునరుద్ధరించబోతున్నాడని పాస్టర్ గారు అంటున్నారు. మన వివాహ జీవితంలో ఏదైనా సమస్యలు కానీ లేకపోతే మా మన వివాహ జీవితంలో ఒక ఒక పోరాటంగా అనిపిస్తూ ఉంటే మన స్వంత బలంతో దానిని నిలబెట్టుకోవాలని చూడకుండా పాస్టర్ గారు అంటున్నారు, దేవుడిని ఆ సమస్యలోనికి పిలవండి. అలా పిలిచినప్పుడు మీరు దాన్ని మీ సమస్యలోకి, మీ వివాహ జీవితంలోనికి ఆశీర్వదించిన ఆయన్ని ఆహ్వానించినప్పుడు మీ వివాహ జీవితం ఎంతగానో పునరుద్ధ పునరుద్ధరించబడుతుంది, అంటే ఎంతగానో సమృద్ధిగా ఆశీర్వదించబడుతుందని పాస్టర్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రతి సమస్యకి సమాధానం దొరుకుతుంది అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇచ్చిన ప్రతి పరిస్థితిని మార్చి మీ వివాహ జీవితాన్ని మధురముగా మత్తు కలిగే ద్రాక్షారసంగా మారుస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. సామెతలు ఐదు పంతొమ్మిదిలో చెప్పిన విధంగా ఒకరి పట్ల ఒకరికి ప్రేమను కూడా దేవుడు కలిగిస్తాడు అని చెప్తున్నారు పాస్టర్ గారు. కాబట్టి మీరు మీ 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 సమస్యని మీరే పోరాటం చేయకుండా దేవుడిని అందులోకి ఆహ్వానించుకోండి, దేవుని వైపు చూడండి. ఈ మూడో రోజు ఈ సంవత్సరంలో దేవుడు గొప్ప కార్యాలు మీ వివాహ జీవితంలో చేస్తారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే స్వస్థత మరియు కాలాన్ని తిరిగి రాస్తాడని పాస్టర్ గారు చెప్తున్నారు. రెండు రెండు రాజులు ఇరవై అధ్యాయం నాలుగు ఆరులో హిజ్కియా యొక్క స్వస్ హిజ్కియా రాజు యొక్క స్వస్థత మరియు పునరుద్ధరణ కోసం దేవుని ఎదుట ప్రార్థించి ఏడ్చినప్పుడు దేవుడు అతన్ని స్వస్థపరచడమే కాకుండా మూడవ రోజు మందిరానికి వెళ్ళగలిగేలాగా చేశాడు అని మన వాక్యంలో చూస్తాము. అటువంటి ఒక గొప్ప స్వస్థతని మీకు కలిగిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా హిజ్కియా రాజుకు ఒక సూచనకు సూచనను కూడా ఇచ్చాడు. అది ఏంటి అంటే కాలాన్ని వెనక్కి తేగల తీసుకుని వెళ్ళటము అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఈ సంవత్సరము మీ స్వస్థత కోసం దేవుని యందు విశ్వాసం ఉంచే సమయం అని తెలుసుకోండి.
దేవుడు మీ ఆరోగ్యాన్ని పునరుద్ధరించడమే కాకుండా కోల్పోయిన సమయాన్ని కూడా మీకు తిరిగిస్తారు. అంటే మీరు ఇప్పటి వరకు ఆ బాధలో ఉండి మీరు మీ మీ ఫ్యామిలీ జీవితంలో మీ మీ పిల్లలతోటి ఎంజాయ్ చేయలేకపోయి ఉంటారు. వాటన్నిటిని కూడా, కాలాన్ని కూడా మీరు పో కోల్పోయిన ప్రతి దాన్ని దేవుడు మీకు ఇప్పుడు తిరిగిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ వయసు మీ వయసును తగ్గించడమే కాకుండా ఇంకా బలంగా మిమ్మల్ని చేస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి, ఈ సంవత్సరం దేవుడు మనకు చేయబోయే గొప్ప కార్యం ఏంటంటే, మనకు కావలసిన ప్రతి అవసరతలో దేవుడు తన ప్రొవిజన్ని, తన సమృద్ధిని మనకి ఎంతగానో ఇస్తాడు. మనం ఎప్పుడైతే ఆయన కోసము చూస్తామో, జ ఆదికాండం ఇరవై రెండులో అబ్రహాముకి ఇస్సాకుకి ఇచ్చిన విధముగా మనకి కూడా ఈ మూడో దినాన ఎంతో గొప్పగా మనకి ప్రతి అవసరతని ఆయన తీరుస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు ఇరవైలో చెప్పిన విధముగా మనము ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే ఎక్కువగా మనం సమృద్ధిగా పొందుకుంటాము. మనం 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 ఆశీర్వదించబడిందే కాకుండా మన చుట్టుపక్కన ఉన్న వారిని కూడా ఆశీర్వాదించబడే వాళ్ళుగా మనల్ని ఉంచుతాం ఉంచుతారు అని పా పాస్టర్ గారు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఈ సంవత్సరంలో మనం చూడబోయేది ఐదోదిగా దేవుని యొక్క గొప్ప కృప, అధికమైన కృపని మనం ఈ సంవత్సరము మనం నిండుగా చూస్తామని పాస్టర్ గారు చెప్తున్నారు. ఈ మూడో దినమున ఎస్తేరు అయితే ఎలాగైతే ఒక గొప్ప ఫేవర్ని తన రాజుయందు తను పొందుకుందో, ఎస్తేరు పత్రిక ఎస్తేరు ఐదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనంలో మనం చూసినట్లయితే, ఆమె దే ఆమె రాజు యందు రాజు ఎదురు నిలబడినప్పుడు ఆయన తనకున్న తన తన తనకున్న ఖడ్గాన్ని, తనకున్న ఆ పవర్ని చూపించి ఆ గ్రేట్ ఫేవర్ని ఎలాగైతే రిలీజ్ చేశాడో, అటువంటి ఒక గొప్ప ఫేవర్ మీ మీ సమస్యలపై మీరు పొందు మీరు మీ జీవితంలో చూస్తారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అసలు మీరు ఇది ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇటువంటి ఫేవర్ని మీరు చూడని వినని కార్యాలు కూడా ఈ సంవత్సరం మీ జీవితాల్లో జరుగుతాయి. మీరు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ మూడో రోజు జరిగే వాటి గురించి మీరు ఎప్పుడైతే ధ్యానిస్తూ ఉంటారో మీరు గొప్పగా ఆశీర్వదించబడతారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి మీరు మీ దేవుడిని అడగండి, నన్ను ఈ సంవత్సరంలో గొప్పగా ఆశీర్వదించండి తండ్రి అని మీరు ఆయన్ని అడగండి. మీరు అవన్నీ పొందుకోవటానికి కూడా రెడీగా ఉండండి అని చెప్తున్నారు పాస్టర్ గారు. మీరు ఎప్పుడూ కూడా పొందుకునే బిడ్డలుగా ఉండండి, కానీ ఆయనని ఆయన యందు భయపడే వారిగా మీరు ఉండొద్దు అని చెప్తున్నారు పాస్టర్ గారు. మీరు ఎక్కువగా మీ మీ మీరు ఎక్కువ మీరు గొప్పగా ఆశీర్వదించబడాలి. మిమ్మల్ని దేవుడు గొప్పగా దీవిస్తాడు. ఇటువంటి మనస్తత్వము కలిగి యబ్బేజు ఎలాగైతే ప్రార్థించాడో మీరు కూడా అటువంటి గొప్ప ప్రార్థనని ప్రార్థించమని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all.